ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి ఆగస్టు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో జే అనే అక్షరం ఉన్న వ్యక్తితో నిజంగా గుడ్లు తేలేస్తారండి. ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తితో జరగబోయే తెలిస్తే నిజంగా షాక్ అవుతారనమాట. ఈ రాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో పూర్తిగా వివరించడం అనేది జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీరు ఎక్కడ కూడా వెతికినా కూడా దొరకదు. మీకు అనుసరించి అంటే వృషభ రాశి వారందరికీ కూడా సంబంధించిన విషయాలు ఇందులో ఉంటాయి. చివరి వరకు చూడండి. దానికంటే ముందు ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ మాత్రం చేయండి జయ శ్రీరామ్ అని చెప్పి. ఇంకా వృషభ రాశి వారి గురించి చెప్పుకుందాం. ఈ రాశి వారికి మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే ఈ రాశి వారు చాలా చాలా డిఫరెంట్ పర్సన్స్ అనమాట. ఎందుకు ఇలా డిఫరెంట్ పర్సెంట్ అని మాట వాడాల్సి వచ్చింది అంటే కనుక ఏది కూడా బయటపడరు. ఇటు కోపం వస్తే ఆ కోపాన్ని మరి ఎవరికి కూడా చూపించగలుగుతారు బయటకి. కానీ ఆ కోపం వెనుక ఉన్న కారణాలు ఏంటి, లేదా బాధపడితే ఆ బాధ కూడా వారి ఫేస్లో, ఎక్స్ప్రెషన్స్లో, వాళ్ళ ప్రవర్తించే తీరు, ఇదంతా కూడా వారి మాట్లాడే తత్వం, వీటన్నిటిని బట్టి కూడా మనకి అర్థమవుతుంది వారు బాధల్లో ఉన్నారు, సంథింగ్ దేనికోసం వాళ్ళు బాధపడుతున్నారు అని చెప్పి. కానీ వారి నోటితో మాత్రం మేము ఎందుకు బాధపడుతున్నామని చెప్పి అసలు కూడా చెప్పరనమాట. అదే విధంగా వారు చాలా సంతోషంగా ఉండే క్షణాలు కూడా ఉంటాయి. ఎందుకు సంతోషంగా ఉంటున్నారో చెప్పరు, ఎందుకు బాధ వ్యక్తపరచరు, ఎందుకు సంతోషం వ్యక్తపరచరు, లేదా ఎందుకు దిగులుగా ఉంటున్నారో అసలు వ్యక్తపరచరనమాట. ఏది కూడా వ్యక్తపరచని వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే వారు ఈ రాశి వారు అనమాట. ఎందుకు ఇలా అంటున్నామంటే కనుక వారికి దగ్గరైన వాళ్ళు ఎప్పుడు కూడా, సపోజ్ ఉదాహరణకి మగవాళ్ళని మనం చూసుకున్నాం అనుకోండి, ఈ రాశి వారిని కనీసం భార్యలతో కూడా ఫ్రీగా వాళ్ళతో ఏది కూడా చెప్పరనమాట. నాకు ఇలా నడుస్తుంది, నాకు బయట ఇలా చేస్తున్న పనిలో నాకు ఈ విధంగా ఉంటుంది, లేదా ఒకరు నా గురించి ఇలా ఈ విధంగా బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తున్నారు, లేదా ఒకరు నన్ను ఇలా నష్టపరచాలని చెప్పి చూస్తున్నారు, లేదా నాకు లాభం ఇంత వచ్చింది, లేదా నాకు నష్టం ఇంత వచ్చింది, ఇలా ఏ విషయంలో కూడా ఎందులో కూడా ఇలా జరుగుతుంది నాకు నా యొక్క పని పట్ల, నా వృత్తి పట్ల అని చెప్పి ఇలా భార్య కూడా షేర్ చేసుకోరనమాట. అటువంటి స్వభావం కలగలిగిన వారనమాట. అలా అని చెప్పి మంచివారు కాదంటే అసలు ఆ మాట అనుకోకూడదు. ఎందుకంటే ఈ రాశి వారు చాలా అంటే చాలా మంచివారు, చాలా చాలా గొప్పవారు. ఎందుకంటే వారొక్క బాధ వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా ఏదైనా సరే మనసులో కుమిలి కుమిలిపోయి కుళ్ళిపోయి వారిని వారే చిత్రహింస పెట్టుకుంటారు తప్ప వారిది వేరే వారికి చెప్పి వారిని బాధ పెట్టేంత అటువంటి ఆలోచన అనేది వారు చేయరన్నమాట. ఈ యొక్క రకంగా చెప్పుకోవాలంటే గొప్ప లక్షణమే, మరొక రకంగా చెప్పుకోవాలనుకుంటే కొంచెం బాధాకరమైన విషయమే ఇంట్లో వాళ్ళకి సంబంధించి. ఇక ఈ రాశి వారు చేస్తున్న పని పట్ల చాలా సిన్సియర్గా ఉంటారు. ఇంకా రాత్రింబగలు కూడా ఆ పని గురించి ఆలోచిస్తుంటారు. ఆ పనిలో లాభాలు చేయడం కోసం ఏం చేయాలి, ఆ యొక్క లాభాలు తెప్పించడం కోసం వ్యాపారం చేసే ఆ యొక్క అంటే వచ్చే వాళ్ళు ఉంటారు కదండి వ్యాపారం దగ్గరికి, అంటే వీళ్ళ దగ్గరికి వచ్చే వాళ్ళని ఎలా మాటలతో మంచిగా మా రిసీవ్ చేసుకోవాలి, ఎలాంటి మాటలు చెప్తే వీరు మంచిగా మనతో ఉంటారు, వీరు మనతోనే కలిసి వ్యాపారం చేస్తారు, ఇలాంటి మాటలన్నీ కూడా ఈ రాశి వారికి బాగా తెలుసు అన్నమాట. ఇక్కడ ఈ యొక్క రాశి వారికి కష్టం కష్టం అని చెప్పి కష్టం అనే మాట అసలు చిన్నప్పటి నుంచి కూడా వింటూ పెరిగిన ఒక వాడుక మాట అన్నమాట. ఎందుకంటే అందరికీ కూడా కష్టాలు అనేటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ వీరు పుట్టిందే కష్టంలో, పెరిగింది కష్టం, అనుభవిస్తుంది కష్టమే. లేదంటే వీరు ఏదైనా కానీ చాలా భరిస్తారనమాట. చాలా భరించే వ్యక్తులు. అంటే ఇక్కడ అంటే ఈ రాశి వాళ్ళు చాలా కష్టపడతారు. ఎవరు ఎన్ని కష్టాలు పెట్టినా సరే వాళ్ళ కష్టాలను అన్నీ పడుతున్నా సరే మా వాళ్ళ కష్టాల నుంచి బయటపడేసడానికి మార్గాలు వెతుక్కుంటారు. కానీ వీళ్ళు కుంగిపోరు. ఆ దైవాన్ని నమ్ముకుంటారు. దైవాన్ని నమ్ముకొని వాళ్ళు మంచిగా ముందుకు వెళ్తుంటారు. కాబట్టి ఎంత కష్టమైనా సరే చేస్తారు. వాళ్ళ వాళ్ళ కోసం ఎన్ని సమస్యలనైనా ఎదుర్కొంటారు, ఎన్ని బాధలైనా పడుతుంటారు ఈ రాశివారు. కాబట్టి ఎన్ని బాధలైనా సరే పడుతూనే ఉంటారు. ఆ దైవం మీద ఎక్కువ నమ్మకం, శివారాధన చేసుకోవాలి. ఎప్పుడు శివారాధన చేసుకుంటారు. చేసుకున్న వారికి మాత్రం కంపల్సరీ ఆ కష్టాలు కూడా మరొక బయటపడేసే మార్గాలు కూడా ఆ దైవం అనేది ఎప్పుడు కూడా చూపిస్తూనే ఉంటాడు. ఇంకా ఆ భుజాల మీద బరువు మీద ఎప్పుడు కూడా పడుతూనే ఉంటుంది. ఆ బరువుని తీర్చుకుంటూనే ఉంటారు అనమాట. ఈ రాశి వారు ఎప్పుడు కూడా కష్టపడుతూనే ఉంటారంట. ఎంత కష్టపడినా కూడా సుఖం ఉండదు పాపం వీళ్ళకి. నిజంగా చెప్పుకోవాలంటే సుఖం అనేది మానసికంగా ఏదో సంతోషంగా ఉండడానికి ప్రయత్నిస్తారే తప్ప మనస్సు లోతుల్లో నుంచి ఆ సంతోషం అనేది రాదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ రాశి వారు కొంతమంది వ్యక్తుల కారణంగా చెడిపోతున్నారు. కొంతమంది చెప్తున్న మాయ మాటల కారణంగా వీరి జీవితం అల్లకల్లోలంగా మారుతుంది. కొంతమంది చెప్పే ఆ మాటలు, కొంతమంది చేసే మోసం, కొంతమంది బురిడి కొట్టించే విధానం, వీరి వల్ల కూడా వీరి జీవితాలలో చేతిల్లో డబ్బు అనేది నిలవకుండా పోతుంది. మీ యొక్క నిజమైతే కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ రాశి వారు ఎంత కష్టపడి పని చేసినప్పటికీ కూడాను వారి అవసరాలు తీర్చుకోవడానికి వారి దగ్గర డబ్బు అనేది ఎప్పుడు కూడా కరువుగానే ఉంటుంది.
అవునా అవునా కదా? అవునైతే ఎస్ అని చెప్పి కామెంట్ చేయండి, కాదైతే నో అని చెప్పి కామెంట్ చేయండి. ఇంతకు వంద వంద శాతం ఇలాగే ఉంటుందని చెప్పట్లే, ఇలాగే ఉంటారని చెప్పట్లే. వందకి డెబ్బై నుంచి డెబ్బై ఐదు ఇరవై శాతం వరకు ఇలా డబ్బుకి కరువులోనే ఉంటారు ఈ రాశివారు. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే ఇది మంచితనం. అదేంటి మంచితనం వల్ల డబ్బు లేకపోవడం ఏంటి అంటే కనుక మంచితనం ఉండొచ్చు, కానీ అతి మంచితనం ఉండకూడదు. ఇప్పుడు ఉదాహరణకి ఈ రాశి వారిని మనం గమనించినట్లయితే వారు ఏదైనా బిజినెస్ చేస్తున్నారంటే, వారి యొక్క వ్యాపారం చేస్తూ ఉంటే ఆ వ్యాపారంలో వీరి కింద పనిచేసే వాళ్ళకి లేదా వీరితో పాటు పార్ట్నర్షిప్ చేసే వాళ్ళకి వీరు ఎక్కువగా కూడా సుఖాన్ని ఇస్తారనమాట. వీరు ఏదైనా పార్ట్నర్షిప్ అంటే వీళ్ళు యాభై శాతం చేయాలి, వీళ్ళు యాభై శాతం చేయాలి. కానీ ఈ రాశి వారేమో తొంభై శాతం చేసి వారికి పది శాతం పని చూపిస్తారు. మరి అవతల వాళ్ళకి శ్రమే కదా, వీరికి కష్టమే కదా. అయితే డబ్బు మాత్రం ఈ పది శాతం పని చేసిన పార్ట్నర్కి ఏమో డెబ్బై శాతం వస్తుంటే ఎక్కువ కష్టపడిన ఇతనికి ముప్పై శాతం వస్తుంది. ఎందుకంటే ఇతని అమాయకత్వం వలన. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే మంచితనం వల్ల. ఎందుకు మంచితనం అంటే అవతల వాడి మీద నమ్మకం వల్ల. మరి నమ్మకం అనేది పెట్టుకోవచ్చా అంటే ఎంతవరకు పెట్టుకోవాలి, ఎవరితో పెట్టుకోవాలి? ఈ రోజుల్లో తోబుట్టువులనే నమ్మడానికి లేదు. తోడబుట్టిన అన్నదమ్ములనే మధ్యనే డబ్బు పరంగా విభేదాలు అనేటివి వస్తుంటాయి. అలాంటిది బయట వారి పరంగా నమ్మకం అనేది పెట్టుకోవడం ఇది ఇతర మనిషి తప్ప తప్పు కదా. ఇది ఈ రాశి వారిది తప్పు అని చెప్పి గట్టిగా చెప్పుకోవచ్చు అనమాట. ఇక అంతేకాకుండా ఈ మధ్య జే అనే అక్షరం అనే వ్యక్తి కొత్తగా వీరి జీవితంలో ప్రవేశించబోతున్నారనమాట. వీరేంటంటే గనక వీరిని మాయ చేసి మభ్యపెట్టి బుట్టలో పడేసి వీరు స్వతహాగా చేసుకుంటు చేసుకుంటున్నాము అనే పనులను కూడా కాళ్ళకి అడ్డుపుల్లలాగా అంటే అడ్డు వేసి, వద్దు నువ్వు చేయొద్దు, నువ్వు చేస్తే నష్టపోతావు, నీకు ఈ విధంగా చేసుకుంటూ వెళ్తూనే లాభం ఉంటుంది, కానీ నువ్వు సొంతంగా చేసుకుంటే లాభం ఉండదు అని చెప్పి వారు చేస్తున్న ప్రతి ప్రయత్నానికి అడ్డుపుల్లను వేస్తున్నారనమాట. కాబట్టి ఈ జే అనే అక్షరం ఉన్న వ్యక్తితో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు మీ యొక్క పార్ట్నర్షిప్లో ఉన్నా కానీ, మీరు పనిచేస్తున్న దగ్గర ఉన్నా కానీ, మీరు స్నేహితుల దగ్గర ఉన్నా కానీ, మీ యొక్క ఉద్యోగస్తులలో మీ యొక్క కొలీగ్స్లో ఉన్నా కానీ, లేదా మీ ఇరుగు పొరుగులు ఉన్న వారితో కానీ, అందరి గురించి చెప్పట్లే. జే అనేవాళ్ళు మనకి ప్రపంచంలో చాలామంది ఉంటారు. అందులో మీకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ కొంతమందిలో కూడా కొంతమంది గురించి నేను చెప్తుంది. కాబట్టి మీరు మాట్లాడే మాటలు బట్టి వారు మీకు ఏ విధమైన మాటలు చెప్తున్నారు, మంచిగా చెప్తున్నారా చెడుగా చెప్తున్నారా అని ఆలోచించుకొని దానికి తగ్గట్టుగా అడుగు ముందుకు వేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు కష్టపడతారు, మీకు కష్టపడే మనసు ఉంటుంది, ఆ యొక్క ఓపిక ఉంది, ఆ శక్తి మీలో ఉంది. కానీ ఆ శక్తిని ఆ ఓపికని వారికి అనుకూలంగా వాడుకోవాలని చూస్తే మాత్రం అది తప్పే. తర్వాత చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న ఉపయోగం ఉండదు. ఎందుకంటే తెలిసి పట్టుకున్న తెలియక పట్టుకున్న నిప్పు అనేది కాలుతుంది. చిన్నపిల్లలు గబుక్కున తెలియకుండా ఏందో బాగుందని చెప్పి పట్టుకుంటారు. ఆ చిన్నపిల్లలు కదా అని చెప్పి మన నిప్పు కాలకుండా ఉంటుందో, కాలుతుంది కదా. అలాగే పెద్దవాళ్ళు పట్టుకున్నా కూడా కాలుతుంది. నిప్పు యొక్క సహజ గుణం కాల్చే గుణం అన్నమాట. అలాగే అవతల వ్యక్తులు కూడా మిమ్మల్ని కాల్చాలని చెప్పి చూస్తున్నారు, అంటే మిమ్మల్ని నష్టపరచాలి అని చెప్పి చూస్తున్నారు. అది ముఖ్యంగా జే అనే అక్షరం ఉన్న వ్యక్తి అన్నమాట. కాబట్టి ఈ జే అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా మీకు జరగబోయే నష్టాన్ని మీరు ముందుగానే పసిగట్టి వారి మాటలను ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచి మీరు చేయాలనుకున్నది చేయండి. లేదంటే దానివల్ల వచ్చే పరిణామాలకి మీరు కొన్నాళ్ళ తర్వాత గుడ్లు అనేది ఖచ్చితంగా తేలేస్తారనమాట. అందులో ఎటువంటి డౌట్ లేదు. ఇంకా ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తితో జరిగేది తెలిస్తే నిజంగా షాక్ అయిపోతారు. ఎందుకంటే ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ యొక్క పార్ట్నర్ అయినా కానివ్వండి, లేదంటే మీ లైఫ్ పార్ట్నర్ అయినా కానివ్వండి, అంటే ఇటు భార్య అయినా లేదంటే భర్త అయినా కానివ్వండి, లేకపోతే మీ యొక్క స్నేహితుడు ఉన్నా కానీ, బంధువుల్లో ఉన్నా కానీ, లేకపోతే మీ కుటుంబ సభ్యుల్లో ఉన్నా కానీ, ఎవరైనా కానీ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి మిమ్మల్ని ఎక్కువగా కోప్పడతారు, మిమ్మల్ని అరుస్తూ ఉంటారు, మిమ్మల్ని తిడుతూ ఉంటారు. కానీ మీకు మంచి చేయాలని చెప్పి చూస్తుంటారు. ఎప్పుడైతే ఎవరైతే మనల్ని అరుస్తూ తిడుతూ కోప్పడుతూ ఉంటారో వారికే మన మీద నిజమైన ప్రేమ ఉంటుంది. వారే మనల్ని మోసం చేయకుండా ఉండే మనుషులు. కాబట్టి ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా మీరైతే మంచి జరుగుతుంది. కాస్త వారు చెప్పే మాటల్ని ఆలకించండి, వాటిని అర్థం చేసుకోండి, అందులో ఉన్న లోతులు పాతుల్ని కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. దానివల్ల మీకు మంచి తప్ప చెడైతే అనేది జరగదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అర్థమైంది కదా? ఇక ఈ రాశి వారు ఎక్కువగా కొత్తగా షాప్ ఇచ్చుకునే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ తప్పుగా అనుకోదు ఈ రాశివారు. మీకు అంటే ఇప్పుడు వీడియో చూసే వాళ్ళు కాకపోయినా కొంతమంది అయితే ఉంటారు కదా, తప్పేం కాదు. మనమైనా కానీ ఇప్పుడు నేనైనా కానీ కానీ నా దగ్గర ఏదైనా ఉందనుకోండి, ఇప్పుడు నేను ఏదైనా మంచి డ్రెస్ కొనుక్కున్నాను అనుకోండి, ఆ డ్రెస్ని వేసుకుంటే పది మంది చూస్తే బాగుండు అనే ఒక భావన అనేది మనసు ఉంటుంది కదా, అదే దాన్నే షోప్ అని చెప్పి అంటుంటారు కొంతమంది. కాకపోతే ఈ రాశి వారికి ఏంటంటే నరదిష్టి ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి ఈ నరదిష్టి అనేది మీకు తగ్గాలి. ఎందుకంటే నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయని చెప్పి అంటారు. మీ మంచి కోసమే చెప్తున్నాను. ఆ యొక్క నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోయి దిష్టి ప్రభావం మీ మీద ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కాస్త గొప్పలు చెప్పుకోవడము, మాకు ఇంత వస్తుంది ఆదాయం, మేము మేము ఇంత సంపాదిస్తున్నాము, మాకు ఇంత డబ్బుంది, మాకు ఇది ఉంది అది ఉంది, మాకు పొలాలు ఉన్నాయి, మాకు స్థలాలు ఉన్నాయి, మాకు ఇల్లు, ఇట్లా బయటికి చెప్పకండి ఎవరికి కూడా. ఈ విధంగా చెప్పడం వల్ల కూడా వచ్చే ఆదాయం అనేది వెనక్కి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ నరఘోష వల్ల ఇంట్లో చికాకులు, ఇబ్బందులు పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కాస్త ఆ యొక్క నరదిష్టిని దూరం చేసుకోవడానికి ఏం చేయాలో మీకు బాగా తెలుసు. ప్రతిరోజు రాత్రిపూట పడుకునే ముందు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. ప్రతి శనివారం కుదిరితే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఆంజనేయ స్వామి గుడికి ఎవరైతే వెళ్తూ ఉంటారో శనివారం శనివారం వారిని ఏ దిష్టి దోషాలు అనేటివి, చెడు శక్తులు అనేటివి తాకవన్నమాట. కాబట్టి ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. ఇంటికి ప్రతి అమావాస్యకి కూడాను బూడిద గుమ్మడికాయతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి, సంతోషంగా ఉండే ప్రయత్నం చేయండి. అంతా కూడా ఆనందంగా ఉంటుందన్నమాట. అర్థమైంది కదా? మరి ఈ రాశివారు ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళే ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా సరే కుదిరినప్పుడు శివుడికి అభిషేకం చేసుకునే ప్రయత్నం చేయండి. అమ్మవారి యొక్క శక్తి కుంకుమ నుదుట పైన పెట్టుకొని బయటికి వెళ్ళండి. లేదంటే ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని నుదుట పెట్టుకొని బయటికి వెళ్ళండి. ఈ యొక్క మూడు రోజుల్లో కూడా మీకు చాలా చాలా ఇటు వృత్తిపరంగా చూసుకున్న, కుటుంబ పరంగా చూసుకున్న, సంతాన పరంగా చూసుకున్న, తల్లిదండ్రుల పరంగా చూసుకున్నా కూడా ఈ మూడు రోజులు చాలా అద్భుతంగా ఉంటుంది. అబ్బో సూపర్ అనే లాభాలు రాకపోయినా కానీ పెట్టిన పెట్టుబడికి కాస్త కూస్త ధనాన్ని అయితే మీరు చూస్తారనమాట. ఇటు లవర్స్ పరంగా కూడా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి కూడా, విద్యార్థులకు కానీ చాలా అనుకూలంగా ఉంటుంది. ఊరి ప్రయాణాలు అయితే అంతగా ఏమీ ఉండవు. ఈ మూడు రోజుల్లో కొంచెం బిజీగా ఉంటారు. మీ యొక్క పని పట్ల కాస్త డబ్బు పరంగా జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోండి. మీరు రూపాయి సంపాదిస్తే, పది రూపాయలు సంపాదిస్తే కనీసం ఐదు రూపాయలు పొదుపు చేసుకుని ఐదు రూపాయలు ఖర్చు చేసుకోండి. ఈ ఐదు రూపాయల పొదుపు మీ భవిష్యత్తుకు ఉపయోగపడుతుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అర్థమైంది కదండి? ఎందుకంటే డబ్బు అనేది ఒక శక్తి లాంటిది. ఆ శక్తిని మనం వదులుకుంటూ ఉంటే, మనలో శక్తి క్షీణిస్తే మనం ఎలాగైతే నీరసించిపోతామో, డబ్బు మన దగ్గర లేకపోతే కూడా మన భవిష్యత్తు కూడా అలాగే నీరసించిపోతుంది. కాబట్టి డబ్బుని మాత్రం చాలా చాలా జాగ్రత్తగా వాడాలి. మీరు మాత్రం చేతిలో డబ్బు చాలా తక్కువగా నిలుస్తుంది. కాబట్టి డబ్బు పరంగా కూడా మీరు ఎక్కువగా మీరు అయితే జాగ్రత్తగా ఉండాలి. కనీసం రెండు మూడు రూపాయలు, పది రూపాయలైనా దా దాచే ప్రయత్నం చేయండి. ఇక మీరు ఎవరి మాట విని నిర్ణయం తీసుకోవద్దు. ఇంట్లో జరిగిన విషయాలన్నీ కూడా బయట చెప్పడం వలన దుష్పరిణామాలు అనేటివి రావచ్చు. కాబట్టి అసత్యపు ఆరో ఆరోపణలు అనేటివి వాస్తవాలను వదిలిపెట్టొద్దు. ఇక ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి తులసి మొక్క చుట్టూ దీపం వెలిగించండి. ఓం శ్రీ మాత్రే నమః అని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఇంట్లో ఎవరి పట్ల కూడా ద్వేషం పెరగకుండా వ్యవహరించండి. ఇది మీ రక్షణగా మారుతుంది. ఇంట్లో మీరు అన్ని రకాలుగా సులభంగా అన్ని పనులు చేసుకోవాలి అంటే కనుక ఖచ్చితంగా ఈ రాశివారు అన్ని రకాలుగా జాగ్రత్త వహిస్తూ మీరు మౌనాన్ని వహించడం మరీ ముఖ్యం. అంతేకాకుండా ఇంట్లో జరుగుతున్న దాని గురించి నిజాన్ని తెలుసుకున్న దాన్ని నిగ్రహంతో స్వీకరించండి. ఇది మీకు తాత్కాలికమైన వేదన కలిగిస్తుందేమో, కానీ నిజం తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఇది మీ భవిష్యత్తుకు బలమైన ఆధారం అవుతుంది. నిజం విన్నప్పుడు వణికిపోవచ్చు, కానీ నిజమే మీకు రక్షణ అవుతుందని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రాశి వారి గురించి మీరు ఎంత తెలుసుకున్నా కూడా తక్కువనే. ఎందుకంటే ఈ రాశి వారు చాలా వరకు కూడా కష్టపడే తత్వం అనేది వీరి లోపల ఉంటుంది.
అంతేకాకుండా వీరు అన్ని రకాలుగా కూడా కష్టపడాలి అనే రకంగా కూడా అన్ని రకాలుగా కూడా సిద్ధంగా ఉంటారు కష్టపడడానికి. అంతేకాకుండా మీరు ఎలాంటి పర్సనల్ సమస్య ఉన్నా మీరు ఖచ్చితంగా కూడా లోపలే బాధపడతారు తప్ప మీరు బయటకి ఎవరికి చెప్పుకోరు. ముఖ్యంగా ఈ రాశివారు దయ చూపిస్తే మాత్రం అందరినీ కూడా దయతో చూస్తారు. అంటే మీరు ఎవరైనా సరే మీరు పాపం అనుకుంటే ఖచ్చితంగా దయతో ఉంటారు. సాక్షాత్తు కుబేరుడు మీ మీద కటాక్షం చూపించినట్లే ఒకదానికి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేటివి మీకైతే ఉండవు. అయితే ఇక నుంచి మీ జీవితం చాలా అద్భుతంగా అయితే మారబోతుంది. కానీ ఈ షాక్ వినడం వలన మీరు రాబోయే రోజులలో కూడా ఆ షాక్ నుంచి తేలుకోవడానికి కాస్త టైం తీసుకుంటారు. ఇక మీకు రాబోయే రోజులు అన్నీ మంచి ఫలితాలే రాబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి ఇతరులను అందరినీ నమ్మడం, ట్రస్ట్ అనేది వీరి వీళ్ళ మీద పెట్టేస్తూ ఉంటారు. ఆ ట్రస్ట్ను మీరు మీరు వీళ్ళ మీ వాళ్ళతో ఎంతగా బ్రేక్ అనేది చేస్తూ ఉండవచ్చు. కాబట్టి తొందరపడి ఎవరిని పడితే వారిని నమ్మి వాళ్ళకి మీ ప్రతి ఒక్క పనులు అప్పచెప్పడం, లేదంటే వారు చెప్పిన మాటలు వినేసి ఆలోచించకుండా పనులు చేయడం, ఇలాంటి పనులైతే ఒక ఈ రాశి వారు చేయకూడదు. ఎందుకంటే ఒక మనిషి మాత్రమే వీళ్ళ వెనకాల గోతులు తవ్వుతుంటారు. అది మనం చాలాసార్లు వింటాం. అంటే ముందు చూడడానికి చాలా బాగా మాట్లాడతారు, వెనక మాత్రం గోతులు తవ్వుతుంటారు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఏ రకంగా అయినా కలిసి వస్తే మిమ్మల్ని ఎవరైతే గోతికాడి నక్కల్లాగా వెయిట్ చేస్తుంటారు కదా మిమ్మల్ని నాశనం చేయాలి అని చెప్పేసి, వాళ్ళు ఏ రకంగా కూడా మీకు అసలు మీకు రానివ్వకూడదు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ఏదైనా బాగుపడదామని చెప్పి ప్రయత్నిస్తుంటే మీరు బాగుపడకూడదు కాబట్టి వీరికి దక్కకూడదు అని చెప్పి ఏదైనా దక్కే అవకాశాలు ఉన్నా కూడా వాటిని నాశనం చేస్తూ ఉంటారు. అంతేకాకుండా మీరు ప్రతి ఒక్కరిని నమ్ముతూ ఉంటారు. అందరూ నా వాళ్ళే అని చెప్పి ఉద్దేశంతో మీరు ఉంటారు. కానీ అవతల వ్యక్తులు మిమ్మల్ని ఎప్పుడెప్పుడు ముంచేద్దామా అని ఆలోచనలో ఉంటారు. కాబట్టి మీరు తొందరపడి ఎవరిని నమ్మకూడదు. అంతేకాకుండా మీ పనులను మీరు చేసుకోవడం చాలా బెటర్. ఒక్కోసారి మీరు ఎలా అంటే వాళ్ళని వీళ్ళని నమ్మడం కరెక్ట్ కాదు కాబట్టి నమ్మము అని అనుకుంటారు. అప్పుడు మీ పనులు మీరే చేసుకుంటారు. కాబట్టి వాళ్ళకి అవకాశం అనేది అస్సలు ఉండదు. అప్పుడు కూడా వారు చాలా జాగ్రత్తగా మిమ్మల్ని ప్రతి అడుగు కూడా అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటారు. మీరు చేస్తున్న ప్రతి ఒక్క పని ఏదైనా సరే వారికి చెప్తుంటారు కాబట్టి అది కూడా చెప్పడం అనేది మానేసేయండి. అంతేకాకుండా మీరు ఇప్పటిదాకా కూడా కష్టపడిన ప్రతి ఒక్క రూపాయికి మీరు చెక్ పెట్టుకున్న వారు అవుతారు. అంతేకాకుండా సాక్షాత్తు ఆ భగవంతుడు మీపై అనుగ్రహం చూపించబోతున్నాడు. ఎందుకంటే ఈ రాశి వారికి చాలా కష్టపడే తత్వం అనేది ఉంటుంది కాబట్టి భగవంతుడు కూడా వీరికి ఏదైతే కష్టపడతారో వారికి రెండింతలు రెట్టింపు లాభాలను ఇవ్వాలని కోరుకుంటారు. కాబట్టి ఈ రాశివారు కష్టపడే తత్వం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వారు ఏది చేసినా కూడా కలిసి వస్తుందని అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రాశివారు కుటుంబం కోసం ఎంతైనా కష్టపడతారు. ప్రాణం పెట్టి మరి కుటుంబం కోసం కష్టపడుతుంటారు. అలాంటి వాళ్ళని మనం చుట్టూ కూడా ఉంటాం. వాళ్ళని కూడా మనం గమనిస్తే అది మనకు అర్థమైపోతుంది. అంతేకాకుండా మరీ ముఖ్యంగా వీరికి ఎలాంటి ఉంటుందంటే కనుక వివాహితులకి ఇది ఒక చక్కటి సమయం. మీరు మీ ప్రతి ఒక్క ప్రభావాన్ని తగ్గించుకోవడానికి భాగస్వామితో కలిసి ఎక్కువ సమయాన్ని అయితే మీరు ఈ రాశి వారైతే ఖచ్చితంగా చూడండి. బయట ప్రపంచంలో టెన్షన్లన్నీ పక్కన పెట్టి ఒకరినొకరు అర్థంగా చేసుకొని ప్రేమగా మాట్లాడుకోవడానికి గ్రహస్థితి అద్భుతంగా సహకరిస్తుంది. ప్రేమికులు కూడా ఈరోజు చాలా అద్భుతంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి జన్మించినటువంటి వారికైతే మీ ప్రేమను, భావాలను భాగస్వామికి అందంగా సున్నితంగా తెలియజేయగలుగుతారు. ఖరీదైన బహుమతుల కన్నా ప్రేమగా ఇంట్లో గడిపే క్షణాలైతే ఈ రోజున ఈ యొక్క ఈ రాశి వారికి అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వారు సౌకర్యాల కోసం ఖర్చు చేయమని ప్రోత్సహిస్తారు. కాబట్టి ఖర్చులు ఉంటాయి, కానీ అవి మీకు మీ కుటుంబానికి ఆనందాన్ని ఇచ్చే ఖర్చులు. అనవసరమైన వాటి కాకుండా అవసరమైన సౌకర్యాల కోసం ఖర్చు పెట్టడంలో తప్పులేదు. అయితే ఈ రాశి వారిలో జన్మించినటువంటి వారు పెద్దగా ఆరోగ్యం విషయంలో ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. మానసిక ప్రశాంతత అద్భుతంగా ఉండడం వలన చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని పెద్దగా ఇబ్బంది పెట్టకుండా ఉండవచ్చు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు విద్యార్థులు చదువుకోవడానికి ఇది సరైన సమయం. మీ మనసు ప్రశాంతంగా ఉండి ఏకాగ్రత బాగా దొరుకుతుంది. కష్టమైన సబ్జెక్టులు కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. అయితే మీ నుంచి మీకు ఏవైతే మంచి వాతావరణం ఉంటుందో అవన్నీ కూడా నెలకొంటాయని కూడా చెప్పుకోవచ్చు. కొత్త ఉత్సాహంతో సృజనాత్మకతమైన ఆలోచనలతో మీరు ముందుకు వెళ్ళాలి అని ఆలోచిస్తుంటారు. అందుకే మీరు ప్రతి విషయంలో ఆచితూచి ముందుకు అడుగులు వేస్తారు కాబట్టి మీకు దేవుడి అనుగ్రహం అనేది ఉంటుంది అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆగస్టు ఇంకా ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో మీకు ఈ నాలుగు రోజులలో ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ధన్యవాదాలు.